Hi everybody, welcome to my YouTube channel. ఇక్కడ వర్క్ నడుస్తుంది అనమాట. పొలం దగ్గర పని చేపిస్తున్నాం, జేసీబీతో లెవెల్ చేపిస్తున్నాం అనమాట. పొలం చేయడానికి రాళ్ళు గట్ల ఉంటే అవి తీసి చేపిస్తున్నాం. అలాగే ఈరోజు మీకు కొత్త రకమైన పండుని చూపిద్దాం అనుకుంటున్నాను. అది చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు నేనున్న ప్లేస్ని చూపిస్తాను, చూడండి. మొత్తం చుట్టూ గుట్టలే అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మేము ఉండే ప్లేస్ ఇక్కడ మా పొలం దగ్గర. చూశారు కదా, మొత్తం చెట్లు గుట్టలే అనమాట. మా చిన్నప్పుడు వచ్చేవాళ్ళం, మళ్ళీ ప్లస్ ఇప్పుడు వచ్చామన్నమాట పొలం దగ్గరకి. 20 years back మళ్ళీ ఇప్పుడు వచ్చాము. ఈరోజు మీకు ఒక కొత్త రకమైన పండుని చూపిస్తాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఎప్పుడు చూసిండరు ఆ రకమైన పండుని. అది ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనేది నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఇక చూడండి, మొన్న ఇక్కడ పని చేయించాం కదా జేసీబీతో, అది ఇదనమాట. ఇక్కడ చేయించాను అనమాట పొలం పని. ఈ ప్లేస్లో, ఈ ప్లేస్ మాదనమాట. ఇంకా ఇది లెవెల్ చేయించలేదు, ఇది రేపు స్టార్ట్ చేస్తాము. డోజర్లు రేపు వస్తాయి. ఇందులో పొలం చేయాలన్నమాట. ఈ బార్ నుంచి ఇదిగో చూస్తున్నారు కదా, ఈ చివరి నుంచి అక్కడ ఆ చివరి వరకు అనమాట. ఒక చెట్టు కనిపిస్తుంది కదా పెద్దది, అక్కడ వరకు ఇది మొత్తం జేసీబీతో లెవెల్ చేయించి ఈ ప్లేస్లో పొలం చేయాలన్నమాట. చూస్తున్నారు కదండి, అన్ని గుట్టలు అనమాట. చాలా బాగుంటుంది ప్లేస్ మాత్రం. హాలిడేస్ అప్పుడు గట్ల వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతోటి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట ఈ ప్లేస్లోకి రావటం. చూస్తున్నారు కదండి, చిన్నప్పుడు వర్షం వస్తే ఈ గుండె పక్కన వచ్చి కూర్చునే వాళ్ళం అనమాట. అమ్మ వాళ్ళు ఇక్కడ పొలంలో పనిచేస్తున్నప్పుడు. ఇది ఇప్పుడు ఖాళీగా ఉంది కానీ నా చిన్నప్పుడు ఇందులో బొబ్బర్లు కందులు వేసేవాళ్ళు అనమాట. మా నాన్న వచ్చినట్టుంది జేసీబీ కాడికి. నేను వీడియో కోసం ఇటు వచ్చేసాను. అదిగా నాన్న వచ్చింది ఇప్పుడే. ఈ ప్లేస్లో ఉలవలు కూడా వేసేవాళ్ళు అనమాట. ఉలవలను తీసుకొచ్చి ఈ ప్లేస్లో కుప్పలక్క పోసి కొట్టేవాళ్ళు అనమాట అమ్మ వాళ్ళు, నాన్న వాళ్ళు చిన్నప్పుడు. ఈ ప్లేస్లో అంతా ఆడుకొని తిరిగాం చిన్నప్పుడు బాగా. చూడండి ఎలా ఉందో మొత్తం బండ గుట్ట. చాలా సరదాగా ఆడుకునేటోళ్ళం చిన్నప్పుడు వచ్చి. చూడండి, కనిపిస్తుంది కదా, దగ్గరికి వచ్చేసాము మనం. ఆ పండు దగ్గరికి వెళ్ళాము ఇప్పుడు. ఇక నాన్న వచ్చి అడవుడు చేస్తున్నాను అనమాట డోజర్ కాడ. దాదాపుగా వచ్చేసాము. ఆ పండు ఏంటనేది మీకు చూపిస్తాను, చూడండి. ప్లేస్ అంతా అట్లేదు. మా వాళ్ళందరూ వెనకున్నారు, నేను ఒక్కదాన్నే వచ్చి వీడియో తీస్తున్నాను. వాళ్ళు కనిపించేంత దూరం వరకు అయితే చూపించగలుగుతాను ఆ చెట్టు పడితే. ఇక అంతకంటే ఎక్కువ దూరం అంటే ఒక్కదాన్ని వెళ్ళలేను. చూద్దాం. ఓకే, కనిపిస్తుర్రు, అక్కడ చేస్తుర్రు పని మా వాళ్ళు. బండి అక్కడ పెట్టాము అన్న, ఇది మా బండి అయితే అక్కడనే పెట్టాం తాటి చెట్ల కాడ. చిన్నప్పుడైతే మేము సరదాగా ఆడుకునేటోళ్ళం ఈ గుట్లన్నీ ఎక్కి. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయాయి, పెద్దోళ్ళు వెనక నుంచి ఇక పొలం కాడికే రావట్లేము. ఇదంతా బండి అనమాట. మా నాన్న కంకర కూడా కొట్టిండు అనమాట ఇక్కడ ఒక 5-6 ఏళ్ళ క్రితం. ఇగో ఇక్కడ మేము చిన్నప్పుడు నీళ్ళు తాగేదన్నమాట. చెలువ ఉంటుంది ఒకటి, అది మొత్తం ఇప్పుడు కూడిపోయినట్టుంది, ఖరాబ్ అయినట్టుంది. ఇప్పుడు మొత్తం నీళ్ళు ఇలా వస్తున్నాయి కానీ చిన్నప్పుడు మంచిగా తేటగా వచ్చేదన్నమాట నీళ్ళు. ఇంకా ఈ చెట్టు పైన ఉండేదన్నమాట. ఇక అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుంచి మంచిగా నీట్గా వచ్చేదన్నమాట నీళ్ళు చెలువ కాడ. ఈడ వచ్చి నీళ్ళు తాగేటోళ్ళం. బట్ ఇప్పుడు మొత్తం చెత్తబడి అంతా ఖరాబ్ అయిపోయింది అనమాట. జాగ్రత్తగా నడవాలన్నమాట. ఇందులో పాములు ఉన్నా ఉంటాయి చెట్లల్లో, నీరుకంటే పాములు ఎక్కువ తిరుగుతాయి ఇందులో. అప్పుడు చాలా నీట్గా ఉండే నా చిన్నప్పుడు. ఇగో అదంతా శనగసేను వేసేవాళ్ళు అనమాట మా అమ్మ వాళ్ళు. శనక్కాయలు అన్నీ మంచిగా తెంచుకొని అగో ఆడ కనిపిస్తుంది చెట్టు బండ, ఆడ పోసుకొని కాసుకొని తినేటోళ్ళం. చూసారుగా మా అమ్మ వాళ్ళు అక్కడ నారేస్తుంటే మేము ఇగో ఇవి కనిపిస్తున్నది కదా పిచ్చెట్లు, ఈ బీక్కొని మేము ఆ నీళ్ళల్లో వేసేటోళ్ళు అనమాట నారని చెప్పేసి అలా ఆడుకున్నాం. ప్లస్ ఈ వంకలు ఆడ కనిపించట్లేదు, ఆ చెట్టు మీకు చూపిద్దామంటే పర్వాలేదు, కొంచెం దూరం వచ్చే మా వాళ్ళకి కనిపిస్తున్నారు. ఓకే, ఇక్కడ కనిపిస్తుంది చెట్టు, చూపిస్తారండి. నేను చూపిద్దాం అనుకున్న కొత్త చెట్టు అంటే కొత్త రకమైన పండు అనమాట, చాలామందికి తెలియదు కూడా. ఓకే అండి, ఇది నాగజెముడు చెట్టు అనమాట. చిన్నప్పుడు తినేటోళ్ళం బాగా. దీన్ని నాగజెముడు చెట్టు అని ఎందుకంటారంటే ఎక్కువ పుట్టల దగ్గర ఉంటుంది ఇది. అలాగే పాములు కూడా ఉంటాయి, జాగ్రత్తగా చూసి వెళ్ళాలి దీని దగ్గరికి. చూడండి దీని ముళ్ళులు ఎంత షార్ప్ ఉన్నాయో, చూశారు కదా ఎంత షార్ప్ ఉన్నాయో దీని ముళ్ళులు. ఇదిగోండి పండ్లు, ఈ పచ్చగా ఉన్నాయి కాయలు అనమాట. ఇవి ఇలా కొంచెం దోరగా వచ్చిన తర్వాత ఇక ఇలా పండిన తర్వాత తినాలన్నమాట. చూడండి ముళ్ళులు ఎంత కొంచెం షార్ప్గా ఉన్నాయో, గుచ్చుకుంటే మాత్రం రక్తం వచ్చేస్తుంది. ఓకే, ఈ పండ్లల్లో నీటి శాతం ఎక్కువ ఉంటుంది, తింటే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి ఎలా ఉందో ఆకు మాత్రం పాము పడగెత్తినట్టే ఉంది కదా, అందుకనే దీన్ని నాగజెముడు చెట్టు అంటారు అనమాట. చూడండి అన్ని పిందెలు, ఇగో కాయలు అనమాట. ఇప్పుడు ఇవి కాయలు, ఇది వచ్చేసి పూత అనమాట. ఇవి చూస్తున్నారుగా, ఇది పూత అనమాట. ఓకే, ఇప్పుడు మనం కాయ తెంపుదాం అనమాట. చూపిస్తాను మీకు ఎలా తినాలి ఇది అని చెప్పేసి. పెద్దగా ఇంకా మంచి కాయలు లేవు, కింద పడుతున్నా. ఒకదాన్ని తెంచి చూపిస్తా మీకు. ఇప్పుడు మనం ఈ కాయను తెంచుదాం అనమాట. ప్లస్ ఇది తెంచుదామంటే ఇది అంతగా బాగలేదనమాట, కొంచెం ఖరాబ్ అయిపోయింది. ఇక్కడ దీని కింద ఉంది ఒకటి తెంచుదాం, కానీ అన్ని ముళ్ళులు ఉన్నాయి. ముందు చూసుకుందాం పాములు ఏమైనా ఉన్నాయని చుట్టుపక్కల. చూడండి ఈ బొక్కలలో ఉంటాయి పాములు, అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఈ చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు. వీలైతే తెంచుతా, అది మొత్తం ముళ్ళులో ఉన్నాయి, తెంచడం రాకపోతే వదిలేస్తాను. My God, ఇది కూడా బాగాలేదు, ఖరాబ్ అయింది కాయ. సరే, ఇంకో చెట్టు కింద చూసి తెంపుతాను, తెంపు చూపిస్తాను మీకు. దీని అంతగా బాగాలేదు కాయలు. నాకు కాయలు తెంచాలంటే ముందు పాములు ఉంటుందని భయం అవుతుంది. ఈడొక్క కాయ ఉంది, తెంచుతాను. రావే. ఓకే, ఒకటైతే తెంచా. ఇది ఎలా తినాలో చూపిస్తాను మీకు. మనం బయట దొరికే పండ్లు కెమికల్ అవి వేసి పండిస్తారు కాబట్టి అంత టేస్టీగా అనిపి, ఇవైతే ఎలాంటి కెమికల్ లేకుండా ఎలాంటి ఇది లేకుండా మంచిగా పెరిగిన పండ్లు అనమాట. చెట్టు ఇది చూడండి, తొండ స్వచ్ఛమైన గాలి, నీరు, వాతావరణానికి పండిన పండు అన్నమాట. ఓకే, ఇది చూపిస్తాను, ఇది ఎలా తినాలో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఈ పండు ముళ్ళులు ఉన్నాయి కదా, ఇవి చాలా షార్ప్ అనమాట. అమ్మాయి దీనికి బండ కింద ఏమైనా ఉంటాయి పాములు. ఇక్కడ వద్దు, వేరే కాడ చూపిస్తాను రండి. ఇదిగో పండు అనమాట, ఇక్కడ చూపిస్తా. ఇక్కడ బాగుంది. ఓకే, ఈ పండు కదా, దీన్ని చిన్నప్పుడైతే ఇలా తెంచి మొత్తం పారని లెక్క పెట్టుకునే వాళ్ళు అనమాట. కాళ్ళకి చేతులకి తినేసి లిప్స్టిక్ ఎర్రగా లిప్స్టిక్ లెక్కనే ఉండేది. ఇంకా పండు ఇట్లా రుద్దాలి దీన్ని ఫస్ట్. ఇలా రుద్దుతో చూశారు కదా ముళ్ళులు, ఇట్లా ఇట్లా రుద్దాలి. రుద్దితే ఈ ముళ్ళంతా పోతుంది అనమాట. ఇలా ఓకే, ఇలా రుద్దిన తర్వాత లేదంటే ఇది ఒక్క ముళ్ళు గుచ్చుకున్నా కానీ చేతికి ఇది చూడండి, ఈ చిన్న ముళ్ళు, ఇది పోను దొరకను కూడా దొరకదు మనకి అట్లా అనమాట. ఓకే, మా చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు భయపెట్టేవాళ్ళు, దీనికన్నీ ముళ్ళులు ఉన్నాయి కదా తెంచుకుంటే ఆడగుచ్చుకుంటాయని చెప్పేసి, అందులో దొంగ ముళ్ళు ఉంటుంది తినకండి గొంతులో గుచ్చుకుంటుంది అని అనేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. అమ్మ వాళ్ళు చెప్పిన వినకుంటే చూడండి ఎన్ని గుచ్చుకున్నాయి చేతికి. చూశారు కదా చేతికి ఎన్ని గుచ్చుకున్నాయో.